హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు చూసారా మా శంకుపూల మొక్క చాలా కాసేసిందండి. ఇంకా అటువైపుకి కిందకి జారిపోయినాయి కొమ్మలు, ఇంకా చాలా ఉన్నాయి. నేను కొన్ని రెండు కోసాను. ఇంకా చూసారా చెట్టు నిండా కూడా చాలా చుక్కల్లాగా వచ్చేసినాయి. ఇంకా రేపటికి విడిచే మొగ్గలు కూడా ఉన్నాయి. నిన్న మొన్న విడిచేసిన పువ్వులు ఎండిపోయి కాయలు అయిపోయినాయి కూడా చాలా ఉన్నాయి. ఇలాగ మా తోటలో బాగా కాయడానికి గల కారణం ఏంటో తెలుసా? మేము ఇచ్చే లిక్విడ్స్ అన్నమాట. చూసారా పచ్చిమిరపకాయ చెట్టు ఎంత ఎంత మొగ్గుందో, చిన్న చిన్నగా మొత్తం అంతా మొగ్గేసేసింది. చూడండి ఎంత బాగా వేసిందో. దీనికి కూడా చూడండి పువ్వు బాగా ఉన్నది. మొత్తం చెట్లన్నిటికీ అలాగే ఉన్నాయి, మిరపకాయ చెట్లన్నిటికీ కూడానే అంతా బాగా పూసిందనమాట. చాలా బాగానే పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవి మల్లె మొగ్గలు చూసారా, కోస్తున్నాను. రేపొద్దునకి ఇడిచే మొగ్గలు అనమాట ఇవి. మొగ్గ సైజ్ చూసారా ఎంత బాగుందో అసలు. సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో మొగ్గ. చెట్టు నిండా కూడా చాలా మొగ్గలు ఉన్నాయి. ఇలా కాయాలి పుయ్యాలి అంటే మనం నేను ఏమి ఇస్తానంటే ఏమి ఇవ్వనండి వీటికి, ఒక్క ఆవుగత్తం ఇస్తాను అంతే. ఆవుగత్తం అప్పుడప్పుడుని ఇవ్వడం వల్ల నా చిన్న బకెట్లో ఉన్నా కూడా ఇక చూడండి ఈ బకెట్లో తోటకూర వచ్చేసింది చూసారు. ఇలాగా ఈ తోటకూరలో కూడా ఇన్ని మొక్కల్లో కూడా నా మల్లె మొక్క చూడండి ఎంత బాగా పోస్తుంది అసలు. ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసారు కదా. రోజు ఐదారు మొగ్గలు ఖచ్చితంగా వస్తాయి నాకు. కిందన ఇంకో చెట్టు కూడా ఉంది, ఆ చెట్టుకు కూడా నాకు మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. చాలా బాగా వస్తాయండి ఇవన్నీ కూడానే, అన్నీ కూడా బాగా పూస్తాయి. ఇది చూసారా, ఏవో పువ్వులు అనుకున్నారేమో, కాదండి వంకాయ చెట్టు. వంకాయ పువ్వులు ఎన్ని ఉన్నాయి చూసారా, ఎంత పూత వచ్చిందో ఒకటేసారి. ఒకే కొమ్మకు మొత్తం పూత, చిన్న చెట్టుకి చిన్న డబ్బాలు, అందులో అసలు మట్టి కూడా లేదు చూడండి, ఎంత ఉందో సగానికి కూడా లేదు, కొంచెమే ఉంది మట్టి. ఎంత పూత వచ్చిందో చూడండి. మా తోట ఎంత బాగా కాయడానికి గల కారణం ఆవుగత్తం అనమాట. తోటకూర అసలు నేను వేయలేదు, ఎంత అందంగా వచ్చేసిందో చూసారా. ఈ గుండు గులాబీ మొక్క కూడా ఎన్ని పూలు రోజు ఎండిపోతానే ఉన్నాయి. మేము అప్పుడప్పుడు కోస్తానే ఉన్నాను. నేను రోజు షాపు పెట్టుకెళ్ళడానికి ఒక పువ్వు కోసుకుంటానే ఉన్నాను. అయినా కూడా చాలా గులాబీలు వచ్చినాయి అనమాట, చాలా బాగున్నాయి. అలాగే నందివర్ధనం పూలు చూసారా ఎంత గుత్తులు గుత్తుల కింద వచ్చేసినాయో ఇవి. అసలు చెట్టు బతుకుతుందో బతకదో అనుకున్నాను, కానీ చాలా బాగా ఇంకెన్ని మొగ్గలు ఉన్నాయి.
ఎంత బాగా కాస్తుందో. మొగ్గలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. రేపు గిరి చెట్టు మొగ్గలు అనమాట అవి. ఇది ఇది ఒక గుత్తు, ఇక్కడికక్కడ గుత్తులు గుత్తుల కింద ఉన్నాయి. తోటకూర అయితే మాత్రం ప్రతి కుండీలోనే వచ్చేసిందండి, అన్ని కుండీల్లోనే వచ్చేసింది. ఇంకా ఇక్కడ ఉంది అక్కడ లేదు అని ఏం లేదు, ప్రతి ఒక్క కుండీలో కూడా తోటకూర వచ్చేసింది. ఇంకా ఇప్పుడు నీళ్ళు బట్టి మొక్కలకి నీళ్ళు వేయాలన్నమాట. ములగ చెట్టు కూడా మంచిగా పూత వచ్చింది. ఉంటానండి, బాయ్. ఇంకా ఇది ఏంటిది, నేను బోన్సాయి చేయడం కోసం ఈ చెట్టుని, రావి చెట్టుని పెంచుతున్నాను. దీనికి సుతలు తెంచేస్తే మళ్ళీ కొమ్మలు ఎదగకుండా ఉంటారు. ఇలా గిల్లేసుకుంటూ ఉండమండి మనం వచ్చినప్పుడు అలానే. చూసారు కదా, ఇదిగోండి ఇలా ఇలాగా మనం సుత్తలు గిల్లెత్తా ఉండాలి చక్కగానే. తీసేస్తుంటుంటే మళ్ళీ కొత్త బ్రాంచెస్ వస్తాయి అన్నమాట. ఇలా తీసేస్తూ ఉండాలి. ఇంక ఇప్పుడు మల్బరీ ప్లాంట్ ఇవన్నీ కొమ్మలు పడిపోయినాయి, విపరీతంగా ఎదిగి ఎదిగిపోయింది. గంగు చూసారా ఎంత పూత వచ్చేసిందో. ఇదంతా మళ్ళీ ఇలాగే చిన్న చిన్న కాయలు ఉండిపోతాయి అనమాట. అందుకని ఇదంతా తీసేస్తాను. ఇప్పుడు పూత ఉన్నా సరే కట్ చేసేస్తానండి. ఇంకా మళ్ళీ కొత్త పూత వస్తుంది, బాగా వస్తుంది అనమాట. తీసేస్తాను నేను. ఇంకా ఇప్పుడు దీన్ని కట్ చేసి వీడియో పెడతాను, మీరు దీని తర్వాత చూడండి. ఉంటానండి, బాయ్.